భవిష్యత్తులో మీరు ఎక్కడ కూడా వెళ్ళవసరం లేదు మార్పులు చేర్పుల కోసం. ఆటోమేటిక్గా మీరు రేస్ రేషన్ తీసుకున్నప్పుడే మీకు అప్గ్రేడేషన్ జరిగిపోతూ ఉంటుంది, ఆ సమాచారం ఉండిపోతుంది మా దగ్గర. కాబట్టి క్షేత్రస్థాయి నుంచి వస్తున్న ప్రధానమైన సమస్యలు నేను అడ్రస్ చేస్తాను, వాటికి పరిష్కారం చేయగలిగాం. మొట్టమొదటిది, మ్యారేజ్ సర్టిఫికేట్ కావాలని చాలా మందిని ఇబ్బంది పెడుతున్నారు. చాలా స్పష్టంగా ఆదేశాలు ఇవ్వడం జారీ చేయడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో కూడా మ్యారేజ్ సర్టిఫికేట్ అవసరం లేదు. మ్యారేజ్ సర్టిఫికేటే కాదు, పెళ్లికి సంబంధించిన కార్డు కానీ ఫోటో కానీ అది కూడా అవసరం లేదు. దయచేసి క్షేత్రస్థాయిలో ఉన్న సిబ్బంది, గ్రామ సచివాలయం, వార్డు సచివాలయం వాళ్ళని ఈరోజు ప్రభుత్వం నుంచి మీకు స్పష్టంగా మేము చెప్తున్నాం, ఆ పొరపాటు చేయబాకండి. ఎవరు అప్లై చేసుకున్నా కూడా తీసుకోండి. మీరు ఫిజికల్గా హౌస్ విజిట్ వెళ్ళినప్పుడు అప్పుడు మీరు దాన్ని రీవెరిఫై చేసుకోవచ్చు తప్ప వాళ్ళని ఇన్సిస్ట్ చేసి వాళ్ళ దగ్గర మ్యారేజ్ సర్టిఫికేట్ కానీ, మ్యారేజ్ సంబంధించిన ఫోటో కానీ, పెళ్లి కార్డు కానీ అడగాల్సిన అవసరం లేదు. రెండో ప్రధాన అంశం, గతంలో ఎవరినైతే మీరు చేర్చగలుగుతారో కార్డులో పదిహేను సంవత్సరాలకే పరిమితమైంది, పదిహేను కానీ పదిహేను సంవత్సరాల లోపు కానీ, అది కూడా సవరించాం. వయసుతో సంబంధం లేదు. ఇప్పుడు ఏ వయసు అయినా సరే మీరు దాన్ని అడిషన్ చేసుకోవచ్చు. ఇది కూడా ఆ పోర్టల్లో నమోదయ్యేటట్టు గ్రామ సచివాలయం, వార్డు సచివాలయం సిబ్బందికి ఆల్రెడీ చెప్పడం జరిగింది. దయచేసి ఎవరు కూడా దాంట్లో కంగారు పడాల్సిన అవసరం లేదు. మూడోది, మెంబర్ డెలిషన్ గురించి చాలా మంది అడుగుతున్నారు. ఇక్కడ వచ్చిన ప్రధాన సమస్య ఏంటంటే, ఒక పేరు తొలగించాలంటే దానికి మన దగ్గర డెఫినెట్గా డాక్యుమెంట్ ఉండాలి, ఒక ప్రూఫ్ ఉండాలి. లేకపోతే కావాలని కొంతమంది ఎవరైనా పొరపాటు జరిగితే వాళ్ళ పేరు లేకపోతే భవిష్యత్తులో ఇబ్బంది పడతారనే ఉద్దేశంతో మెంబర్ డెలిషన్ మాత్రం ఓన్లీ డెత్ కేసెస్కి పరిమితం చేస్తున్నాం ప్రస్తుతం. సో ఎవరైనా చనిపోయిన వాళ్ళు ఉంటే వాళ్ళ పేర్లు తొలగించడానికి కోసం ఆ యూనిట్ని, అంటే ఒక కుటుంబంలో నలుగురు ఐదుగురు ఉంటే ఒక వ్యక్తిని తొలగించడానికి కోసం ఆ డిలీషన్ అనేది మేము ఆ వెసులుబాటు కల్పించాం. తర్వాత ఎవరైతే ఇతర రాష్ట్రాల్లో ఉన్నారో లేదా వాళ్ళ బిడ్డలు ఇతర దేశాల్లో ఉన్నారు, ఎందుకంటే మన తెలుగు రాష్ట్రాల్లో మీకు బాగా తెలుసు, ఎక్కువ మంది మన వాళ్ళు ఇతర దేశాల్లో IT jobs అవన్నీ చేస్తున్నారు, పెళ్ళైనాక చాలా మంది వెళ్ళిపోతున్నారు అక్కడికి. సో వాళ్ళకు కూడా ఈ వెసులుబాటు కల్పించాం. ఒకటి డెత్ కేసులో, రెండోది ఎవరైతే మైగ్రేషన్లో ఇతర రాష్ట్రాలకు వెళ్ళారో, మూడోది ఎవరైతే మైగ్రేషన్లో ఇతర దేశాలకు వెళ్ళారో వాళ్ళ వరకు మేము చాలా క్లియర్గా ఈ ఫెసిలిటీ మేము అందిస్తున్నాం. దీంతో పాటు ఫస్ట్ టైం మీరందరూ చూశారు, గతంలో కూడా చెప్పాను నేను, ఎవరైతే మహిళలు, స్త్రీలు కాకుండా సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ మేరకు అదర్స్ అని కూడా మనం అవకాశం కల్పించాం. ట్రాన్స్జెండర్స్కి, లింగ మార్పిడి జరిగిన వాళ్ళకి ఈ అవకాశం కల్పించాం. దాంతోపాటు మీ అందరికీ కూడా కుటుంబ సభ్యుల్లో సెల్ఫ్ అంటే హెడ్ ఆఫ్ the family ఎవరనేది ఉండేది మనకి కార్డులో.
అది కూడా చేంజ్ చేసుకోవడానికి ఒక వెసులుబాటు కల్పించాం. అంటే ఈ కొన్ని సందర్భాల్లో డేటా ఎంట్రీ కూడా పొరపాటు జరిగింది. మేల్ బదులు ఫీమేల్ అని రాశారు, పేర్లు కొన్ని పొరపాటు జరిగినాయి, హెడ్ ఆఫ్ the family ఎవరనేది కొన్ని diff diff I mean issues వచ్చినాయి. ఆ మార్పులు కూడా మేము ఎనేబుల్ చేసాం. తర్వాత పొరపాటున డెత్ అనేది కూడా నమోదు చేశారు. ఇవన్నీ కూడా ఏంటంటే గత పదిహేను రోజుల నుంచి మాకు వస్తున్న ఫీడ్బ్యాక్ క్షేత్రస్థాయి నుంచి. మాకు వాట్సాప్ కానివ్వండి, ఫేస్బుక్ కానివ్వండి, ఇన్స్టాగ్రామ్ కానివ్వండి, ట్విట్టర్ కానివ్వండి, ఈమెయిల్ ద్వారా కానివ్వండి, చాలామంది పాపం పౌరులు, యువత అనేక ఇబ్బందులు గురై వాళ్ళు ఈ విషయాలు మేము అప్లై చేసుకున్నప్పుడు మాకు ఇష్యూస్ ఉన్నాయని చెప్తున్నారు. ఆ ఇష్యూస్ని మేము ఒక్కొక్కటి ఒకటి అడ్రస్ చేసుకుంటూ వస్తున్నాం. తప్పకుండా ఈ ఇష్యూ కూడా రాంగ్గా డిక్లేర్ చేసిన డెత్ని మేము దాన్ని ఏ విధంగా పరిష్కారం చేసామంటే, ఇదివరకు ఆ చేంజ్ చేయగలిగేది ఒక కేవలం జాయింట్ కలెక్టర్ గారి దగ్గర ఉండేది జిల్లా స్థాయి. దాన్ని సవరించి ఈ రోజున తహసీల్దార్కే ఇచ్చాం. సో తహసీల్దార్ లెవెల్లోనే ఆ మార్పు చేయొచ్చు. సో ఈ ఈ అంశాలతో పాటు ఇందాక నేను చెప్పినట్టు రైస్ కార్డు ఎవరన్నా సరెండర్ చేయాలనుకుంటే, అంటే వాలంటరీగా మాకు కార్డు వద్దనే భావన చాలా మందిలో కలుగుతోంది. దాన్ని మీరు తప్పకుండా ఆ కుటుంబానికి సంబంధించిన రైస్ కార్డు మీరు సరెండర్ చేయొచ్చు. కొంతమంది ఆసక్తికరంగా కొన్ని ఇష్యూస్ వలన సింగిల్ యూనిట్ని మేము తీయాలనుకుంటున్నారు. అంటే కుటుంబంలో ఒకరిని తీసేసి మిగతా మేము ఉంచుకోవాలనుకుంటున్నారు. ప్రస్తుతం అది ఎనేబుల్ కాలేదు. ఎందుకంటే గ్రామ సచివాలయం, వార్డు సచివాలయం డేటా అంతా కూడా హౌస్ మ్యాపింగ్ జరిగింది గతంలో, వ్యక్తిగతంగా జరగలేదు. అది ఒక కుటుంబాని కోసం జరిగింది అది హౌస్ మ్యాపింగ్. కాబట్టి అది డిలీట్ చేస్తే ఇతర సౌకర్యాలు కానివ్వండి, ఇతర అంశాల్లో కానివ్వండి ఇబ్బంది కలుగుతుందనే ఉద్దేశంతో ఆ డేటాని ఇప్పుడే మాకు ఒక పరిష్కారం కోసం ప్రయత్నం చేస్తున్నాం. అది తప్పకుండా గౌరవ ముఖ్యమంత్రి గారి సమక్షంలో ఒక సమావేశం ఏర్పాటు చేసుకుని ఎట్లా దీన్ని పరిష్కారం చేయాలో ఒక వారం రోజుల లోపే దాని గురించి కూడా మేము ఒక నిర్ణయం తీసుకుంటాం. సర్వర్ ఇష్యూస్ గురించి చాలా మంది పాపం ఇబ్బంది పడుతున్నారు. దానికి కూడా మా కమిషనర్ గారు IT secretary Bhaskar గారితో కూడా మాట్లాడారు. ఒక పరిష్కారం తీసుకొస్తాం రాబోయే రెండు రోజుల లోపే. తప్పకుండా మెరుగైన సర్వీసెస్ ఇచ్చే ఇచ్చేటట్టు మీకు ఇబ్బందికరమైన పరిస్థితులు ఏవైతే ఎదుర్కొన్నారో దానికి మనస్ఫూర్తిగా మరొకసారి we are very sorry for it. రాబోయే రోజుల్లో తప్పకుండా ఇష్యూస్ లేకుండా మేము చేస్తామనే విషయం మీకు ప్రస్తావిస్తున్నాను. పదిహేనో తారీఖు నుంచి మన మిత్ర వాట్సాప్ ద్వారా మీరు ఈ సర్వీసెస్ పొందొచ్చని మేము గతంలో ప్రకటించాం. అందులో కూడా కొన్ని టెక్నికల్ ఇష్యూస్ వచ్చినాయి. సో కేవలం అందులో గతంలో నేను ప్రకటించిన ఏడు సర్వీసెస్లో మూడు సర్వీసెస్ మాత్రం ఎనేబుల్ అయినాయి, పనిచేస్తున్నాయి. ఆ మూడు సర్వీసెస్ ఏంటంటే ఈకేవైసీ ద్వారా మీరు నో your eKYC status ఒకటి, రెండోది మీ ఆధార్ సీడింగ్లో ఏమైనా కరెక్షన్ చేసుకోవాలనుకుంటే, మార్పులు చేయాలనుకుంటే మీరు చేసుకోవచ్చు. మూడోది నేను ఇప్పుడే మీకు చెప్పినట్టు మీ రైస్ కార్డ్స్ని సరెండర్ చేయాలనుకుంటే మీరు కేవలం వాట్సాప్ ద్వారానే మనమే.